Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మునక్కాయ టమోటా కూర ప్రిపేర్ చేసుకుందాం. మునక్కాయ టమోటా కర్రీకి మనకి ఏమేమి కావాలంటే, ఇలా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఆవాలు పోపుకు ఉద్దిపప్పు, శనగపప్పు ఇవి తీసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి మధ్యకి చీల్చి తీసుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఒక 2 మునక్కాయలు తీసుకొని ఇలా పీల్ తీసి ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 3 టమోటాస్ తీసుకున్నాను. ఇక్కడ మెయిన్ టమోటాసే ఎక్కువ. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేస్తాం మునక్కాయ టమోటా కర్రీ. ఓకే, ఇప్పుడు ప్యాన్ పెట్టాను. కొంచెం ఆయిల్ వేసాను, మనకు ఎంత అవసరమో అంత. కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం వేస్తాము. ఆవాలు పగిలాయి. ఇప్పుడు శనగపప్పు, ఉద్దిపప్పు వేస్తున్నాం. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం, కట్ చేసి పెట్టుకున్నాం కదా అవి. అలా కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకుందాం. కొంచెం ఉప్పు పసుపు వేస్తాం, తొందరగా మగ్గుతాయి ఇవి. మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం, ఎంత కావాలంత. ఇవంతా ఫ్రై చేసుకుందాం, బాగా మగ్గాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాము. ఆనియన్ అంతా ఫ్రై అయినాయి. ఇది ఫ్రై అయిన తర్వాత టమోటా వేసి ఫ్రై చేసుకుందాము. ఈ టమోటాలు బాగా మగ్గాలి మెత్తగా, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి ఉడకపెట్టుకుందాం. టమాటా బాగా మగ్గాలి. టమోటాలు ఉడికినాయి, కొంచెం వాటర్ వేసాను. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందాము. ఇవి కాయలు కూడా ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మీరు ఇందులో కొంచెం ధనియాల పొడి, కారం పొడి అవసరం లేదు, మిరపకాయలు వేసాం కాబట్టి కారం ఉంటుంది. ఒక స్పూన్ నేను ధనియాల పొడి వేస్తున్నాను. వాటర్ తక్కువ అనిపిస్తే తర్వాత వాటర్ కొన్ని వేసుకోవాలి. మూత పెట్టి ఉడకపెట్టుకుందాం. మునక్కాయలు కొంచెం ఉడకాలి. చూడండి, మునక్కాయలు ఉడికిపోయినాయి. నేను కొత్తిమీర వేసేసి దించేసాను. ఇంతే మునక్కాయ టమోటా కూర ఈజీగా చేసుకోవచ్చు. మునక్కాయతో సాంబారే కాకుండా ఇలా కూడా చేసుకుంటే అన్నం లేక సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇది చపాతీలే కానీ, అన్నం లేక కానీ, పుల్కాలే కానీ, పూరీలే కానీ సూపర్గా ఉంటుంది. Don't miss it. చూడండి, ఎంతో ఈజీగా టమోటా మునక్కాయ కూర ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ మెయిన్ టమోటాలు చాలా వేసుకోవాలి. చూడండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.